అక్కడ ఉండే పాండురంగడు ఇక్కడ ఉన్నాడు, శ్రీరంగడు ఇక్కడ ఉన్నాడు. అక్కడ ఇక్కడ ఎక్కడ చూచిన తానై ఉన్నాడు, శ్రీరంగడు తానై ఉన్నాడు. అక్కడ ఉండే పాండురంగడు ఇక్కడ ఉన్నాడు, శ్రీరంగడు ఇక్కడ ఉన్నాడు. అక్కడ ఇక్కడ ఎక్కడ చూచిన తానై ఉన్నాడు, శ్రీరంగడు తానై ఉన్నాడు. కడుపు లోపల ఇల్లు కట్టుకొని కాపురమున్నాడు, శ్రీరంగడు కాపురమున్నాడు. కపట నాటక సూత్రధారి హృదయములో ఉన్నాడు, శ్రీరంగడు మనలో ఉన్నాడు. కడుపు లోపల ఇల్లు కట్టుకొని కాపురమున్నాడు, శ్రీరంగడు కాపురమున్నాడు. కపట నాటక సూత్రధారి హృదయములో ఉన్నాడు, శ్రీరంగడు మనలో ఉన్నాడు. అక్కడ ఉండే పాండురంగడు ఇక్కడ ఉన్నాడు, శ్రీరంగడు ఇక్కడ ఉన్నాడు. అక్కడ ఇక్కడ ఎక్కడ చూచిన తానై ఉన్నాడు, శ్రీరంగడు తానై ఉన్నాడు. ఘంటానాదము శబ్దము లోపల గనగనమనినాడు, శ్రీరంగడు గనగనమనినాడు. పండరిపురమున ఇటుక రాతిపై కదలకయున్నాడు, శ్రీరంగడు కదలకయున్నాడు. ఘంటానాదము శబ్దము లోపల గనగనమనినాడు, శ్రీరంగడు గనగనమనినాడు. పండరిపురమున ఇటుక రాతిపై కదలకయున్నాడు, శ్రీరంగడు కదలకయున్నాడు. జయ జయ రంగా పాండురంగ జై జై విఠల జై జై విఠల జై జై రంగా పాండురంగ జై జై విఠల జై జై విఠల జై జై రంగా పాండురంగ జై జై విఠల జై జై విఠల జై జై రంగా పాండురంగ జై జై విఠల జై జై విఠల. హే పుండరీక వరద పండరినాథ పాండురంగ పాండురంగ పుండరీక వరద పండరినాథ పాండురంగ పాండురంగ పాండురంగ.